హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నైటీ కటింగ్ అయితే చూపించడానికైతే నేను మీ ముందుకు వచ్చాను. నైటీ ఇది కూడా చిన్నపిల్లలకండి, చిన్నపిల్లలకు కట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక సంవత్సరంన్నర పాపకైతే కుట్టాను. ఆ తర్వాత ఇప్పుడైతే ఒక 10 సంవత్సరాల పాప కుడుతున్నానండి. చిన్నపిల్లలకి నైటీస్ ఏంటి అనుకుంటున్నారా? కొంతమంది పిల్లలు పెద్దోళ్ళు ఏది వేసుకుంటే చిన్నోళ్ళు కూడా అదే వేసుకోవాలని చూస్తారు కదా. అవునండి, చాలామంది అలాగే చూస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఇంకా వాళ్ళ ముచ్చట కాదనడం ఎందుకు అని చెప్పి ఇంకా వాళ్ళకు కూడా నైటీస్ అయితే ముచ్చట కొద్దీ నైటీస్ అయితే కుట్టిస్తున్నారనమాట. కుట్టించేదైతే ఆ పిల్లలకి పెద్దమ్మగారు అనమాట. ఇప్పుడైతే నేను నైటీ అయితే కట్ చేస్తున్నానండి. నిన్న ఒక 3 నైటీలు అయితే కుట్టానండి. ఇప్పుడు ఇంకొక నైటీ కుడుతున్నాను. ఎలాగో మీకు కూడా ఈ కటింగ్ యూజ్ అవ్వచ్చు, మీరు కూడా ఈ కటింగ్ మీకు కూడా యూజ్ అవ్వచ్చు అని చెప్పి నేను ఈ కటింగ్ అయితే నేను మీకు కూడా చూపిస్తున్నానండి. చూడండి, ఓకేనా? నిన్న కుట్టిన నైటీలు అయితే చూపిస్తాను చూడండి. భలే ముద్దు ముద్దుగా ఉన్నాయండి నైటీలు. చిన్న పాపకండి, ఒక సంవత్సరంన్నర పాపకి. ఈ పొడవైతే 24 ఇంచులు పెట్టాను. అలాగే ఈ లూజు ఫ్రంట్ 12 ఇంచులు పెట్టాను. అలాగే బ్యాక్ 12 ఇంచులు పెట్టాను. మొత్తం 24 ఇంచులు లూజు, 24 ఇంచులు పొడవు సరిపోవచ్చండి. ఇక్కడ కూడా ఒక 10 ఇంచులు అయితే మడత పెట్టా. ఒక 3 ఇంచులకి 3 ఇంచులకి 3 ఇంచులకి అట్లాగా ఒక 9-10 ఇంచులు ఉండొచ్చు. ఇలా 3 పట్టీలు అయితే వేసానండి. అంటే తర్వాత కూడా యూజ్ అవ్వచ్చు. నాకు కూడా అంత క్లియర్గా తెలియదు కదా, పిల్ల ఎంత హైట్ ఉంటుందో నాకు కూడా క్లియర్గా తెలియదు కదా. ఒకవేళ కొరస అయితే కుట్లు ఊడదీసుకుని ఈ పట్టి ఊడదీసుకుంటే సరిపోద్దండి, సరిపోవచ్చు. ఇంకా క్లాత్ ఉంటే మంచిదిలే అని చెప్పి పొడవు అలాగే ఖర్చు దగ్గర కూడా ఒక 2 ఇంచులు ఊడదీసుకునేలాగా, ఒక 2-3 ఇంచులు లూజు కావాలి అన్నా కూడా ఊడదీసుకునేలాగా కుట్టాను. ఇది ఒక నైటీ అండి. దీనికి పైపింగ్ అయితే ఆఫ్ వైట్ వేసాను. ఇంకొక నైటీ అయితే ఇది కనకాంబరం కలర్ అండి, బాగుంది కదా. దీనికి కూడా పైపింగ్ ఆఫ్ వైట్ వేసా, చాలా బాగుందండి ఇదైతే. ఇంకొకటి అయితే ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు. ఓ పక్కన సైడ్ జాయింట్ అలాగే కింద ఈ పట్టీ కుట్టాల్సి ఉంది. రాత్రి పొద్దుపోయింది కదా అని చెప్పి ఆపేసాను. ఇప్పుడైతే పెద్ద పాపకి ఒక 10 సంవత్సరాల పాపకి అయితే కటింగ్ చేస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా చెప్తానండి, చాలా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తాను.
ఓకేనా? ఆ పెద్ద పాపకి క్లాత్ అయితే ఇదండి. ఇది సరిపోదండి. సరిపోక ఇంకా చిన్న పాపకి ఇంకొక నైటీ ఉందన్నాను కదా, కుడతా కుడతా ఆపానన్నాను కదా, ఇది చిన్న పాపకి వచ్చిన క్లాత్ అనమాట. అయితే ఇది కూడా యాడ్ చేసి హ్యాండ్స్కి చిన్న పాప నైటీలో మిగిలిన క్లాత్ వేద్దాం అనుకుంటున్నాను. వేసి ఇది ఒక నైటీ పెద్ద పాపకు కుడతాను. పెద్ద పాప వయసు అయితే 10 సంవత్సరాలండి, 9 10 ఉంటాయి. కరెక్ట్గా నాకు వయసు కూడా తెలీదు, ఫోటోలో చూపించారు అంతే, నేరుగా అయితే చూడలేదు నేను. అయితే నేను ఆ పాపకి సుమారుగా 35 ఇంచులు పొడవు పెడదాం అనుకుంటున్నాను. 35 ఇంచులు పొడవు పెట్టి కట్ చేస్తాను, సరిపోవచ్చు. ఆ కస్టమర్ ఎలా ఉందో చెప్పిన తర్వాత నేను మీకు వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే నైటీస్ అయితే కుడుతున్నాను. ఆ కటింగ్ అయితే మీకు కూడా చూపిస్తాను. కానీ అయినంత వరకు చిన్న చిన్న వీడియోస్ అయితే పెట్టడానికి చూస్తాను. ఇప్పుడు మీకు కూడా తక్కువ టైంలో కటింగ్ చూపిస్తాను, చాలా ఈజీ అండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరి ఇప్పుడైతే మనం కటింగ్లోకి వెళ్ళిపోదామా? ఓకే, వచ్చేయండి.
ఇలాగా మెయిన్ క్లాత్ ఇలా డిజైన్ చూసుకుని మనకి ఎటు కావాలంటే అటు ఎక్కువ శాతం నిలువే వేసుకోవాలండి. 99% నిలువే వేసుకోవాలి. అంటే ఉన్న బొమ్మలను బట్టి, క్లాత్లో ఉన్న బొమ్మలను బట్టి ఒక్కొక్కసారి అయితే అడ్డం కూడా పడవచ్చు. ఇలా నిలువ వేసుకుని ఇలా ఓపెన్స్ అన్నీ కూడా ఒకవైపు పెట్టుకున్నా, నాకు ఆపోజిట్ వైపుకి ఇలా ఓపెన్స్ పెట్టుకున్నాను. క్లాత్ అయితే 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. మొత్తం కూడా వెనక ముందు కూడా మొత్తం కూడా ఒకేసారి అయితే క్లాత్ కట్ చేసేస్తున్నాను. వెనక క్లాత్ ముందు క్లాత్ కూడా ఒకేసారి క్లాత్ కట్ చేస్తున్నాను. దీని పొడవు అయితే మాత్రం 29 ఇంచులు ఉందండి. 29 ఇంచులు ఉంది. మనకు కావాల్సింది అయితే 35 ఇంచుల పొడవు.
దీని లూజ్ అయితే మొత్తం కలిపి 15 ఇంచులు, 15.5 ఇంచులు పెట్టుకున్నానండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి పోయినా కూడా 30 ఇంచులు వస్తుంది మొత్తం కలిపి. మొత్తం చుట్టూ కలిపి 30 ఇంచులు వస్తుంది అనమాట.
29 ఇంచులు దీని పొడవు ఉంది కదా, ఇది కూడా మనం తీసుకోవాలి. ఈ క్లాత్ అయితే హ్యాండ్స్కి వేయాలనుకుంటున్నాను. హ్యాండ్స్కి అలాగే నెక్ దగ్గర ఒక చిన్న క్లాత్ అయితే పడద్దండి, అది కూడా ఇదే క్లాత్ ఆపోజిట్ కలర్ వేయాలనుకుంటున్నాను. అయితే దీనికైతే అంత కటింగ్ ఏమి ఉండదండి, కటింగ్ ఏమి ఉండదు. ఇక్కడైతే ఇటు సైడ్ వైపు అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఒక 4 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి ఇలాగా. అలాగే ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇటు కూడా
ఇటు కూడా ఒక 4 ఇంచులు, ఎటు చూసినా ఒక 4 ఇంచులకి మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఈ క్లాతులన్నీ కలిపి కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా నెక్కుకైతే నెక్ దగ్గర కట్ చేసేది ఏముండదండి. ఒక 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి క్రాస్గా, ఇక్కడ కలిసేలాగా ఒక 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకుని క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి ఇలా, అంతే. ఇంకా నెక్ కటింగ్ మార్కింగ్ ఏమి ఉండదన్నమాట. అలాగే ఈ మార్కింగ్ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో క్లాత్ వేయాలనుకున్నాం కదా, దీన్ని ఈ క్లాత్ని ఇలా దీని కింద ఇలా పరుచుకుని ఇలా మెయిన్ క్లాత్ హ్యాండ్కండి. ఇప్పుడు మనం కట్ చేసేది హ్యాండ్కి, హ్యాండ్ పొడవు అలాగే షోల్డర్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కూడా మనం తీసుకోకూడదు. దీనికి పొడవు అయితే 8 ఇంచులు సరిపోద్దండి. ఓకేనా? షోల్డర్కి హ్యాండ్కి కలిపి చిన్న పాపే కాబట్టి 8 ఇంచులు సరిపోద్ది. అలాగే ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ పొడవు కూడా చూసుకుంటే మనకి 7 ఇంచులు వచ్చిద్దండి. 7 ఇంచులు ఇది బాడీ పార్ట్. అలాగే దీనికి నెక్ కంటే ముందు ఒక చిన్న క్లాత్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 3 ఇంచుల పొడవు, ఒక 6 ఇంచుల వెడల్పుతో క్లాత్ యాడ్ చేసుకోవాలి. ఆ క్లాత్కి అలాగే నెక్కి కూడా కలిపి 7 ఇంచులు ఇలాగా ఈ క్లాత్ని ఇలా పరుచుకుని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇలాగ ఇలా మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇది షోల్డర్ కూడా కలిపేసి వచ్చిందండి. హ్యాండ్ పొడవులోనే షోల్డర్ కూడా కలిసింది. అలాగే నెక్ డీప్లోనే ఒక మిడిల్కి ఒక క్లాత్ వేస్తాం కదా, ఆ క్లాత్కి కూడా వచ్చింది. ఆ క్లాత్కి 3 ఇంచులు తీసేస్తే మనకి 4 ఇంచులు నెక్ డీప్ వచ్చింది, సరిపోద్ది.
ఇంకా మిగిలిన దాన్ని ఇలా మడత పెట్టుకుని మనం మిడిల్కి నెక్ దగ్గర మిడిల్కి ఒక క్లాత్ వేస్తాం కదా, దాన్ని అయితే ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలాగ సుమారుగా ఒక 4 ఇంచులు వెడల్పు తీసుకోవాలి, 3 ఇంచులు హైట్ తీసుకోవాలి. దీన్ని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను, కట్ చేయడం చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి. ఇలా క్రాస్గా ఉండాలన్నమాట. మనకి నెక్ షేప్ కూడా ఇందులోనే రావాలండి, అందుకే ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. ఓకేనా? ఓకే అండి, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you.